రాజుకైతే ఒక మిరపకాయ అయితే ఇచ్చాము.
మంచి కారం
ఇవన్నీ కూడా నాటు మిరపకాయలు. ఒకసారి తిందాం ఎట్లా ఉంటుందో.
ఇవైతే చాలా బాగున్నాయి కలర్ మాత్రం. ఫ్రెండ్స్ ఇదే ప్లేస్లోనే ఈరోజు అయితే వంట అయితే తయారు చేయబోతున్నాం.
ఇప్పుడైతే కూర అయితే వడ్డిద్దాం. మంచిగా కనిపిస్తుంది మరి. ఒకవైపు ఏమో వర్షం, ఒకవైపు ఏమో భోజనాలు, వేడి వేడి భోజనాలు.
వర్షం.
ఇది ఈరోజు పరిస్థితి.
ఇదిగో
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు నుంచి అయితే మళ్ళీ మా ప్రాంతంలో వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇలాంటి చల్లటి వాతావరణంలో ఏదైనా ఒక మంచి వంటకం చేసుకుని తింటే బాగుంటుంది కదా. ఈ రోజు అయితే మా గరువులో పండిన Chamadumpaluతో మంచి వంటకం అయితే చేసుకొని తిందాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెళ్ళేసి Chamadumpalu అయితే తవ్వి తీసుకొద్దాం పదండి.
ఇదే టైం అవ్వకుండా వెళ్ళిపోతున్నాయి మేకలు.
అంటే ఉదయాన్నే తీసుకొస్తారు కదా తినిపించడానికి.
అంతేనా లేకుంటే చలికా? ఎక్కడ కాటట సాగు కాయ సాగు.
Sagba Potudaara.
ఓహో, ఇది గుమ్మడి ఆకులు.
గుమ్మడి కూర
గుమ్మడి ఆకులు లాస్ట్ సీజన్ అనమాట. అత్త వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు, మన చిన్నారు బావులు అమ్మ వాళ్ళు అనమాట. కింది దారే పై దారి బా.
ఇలాగ వెళ్దాం బామర్ది, ఇలాగ వెళ్ళి ఇలా వెళ్దాం, ఇలాగ వచ్చేయండి బామర్ది.
అబ్బా ఇవన్నీ అంటుకుని పోతాయేమో ఈ సికణిలాంటివి. ఒకసారి రండి మీకు చూపిస్తాను. ముందటి వీడియోలో కూడా మీకు ఈ యొక్క సికిడి అన్నాం కానీ మీకు అయితే చూపించలేదు. ఇవి అంటుకుని పోతుంటాయి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటాయి. ఒకటిలో పెట్టరా కనిపిస్తుందో లేదా, ఇవి అంటుకుని పోతుంటాయి. చూసారా దీని చివరిలో ఎట్లా ఉన్నాయి అనేది. ఇప్పుడు మబ్బుగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా కొద్ది తడిగిపోయి అంత అంటుకోవట్లేదు, కానీ పొడిగా ఉన్నప్పుడు ఇంకా గట్టిగా అంటుకుంటాయి. ఇదిగో చూసారా, ఇది అంటుకోవట్లేదు అంతగా.
దానికి అంటే దానికి సికిణి అంటే చిక్కుమని అంటుకొని పోతాయి బామర్ది, అందుకోసం సికిణి సికిణి అంటున్నారు.
సికిణి అంటారా అది? కిసిక్ అంటే ఎట్లానా, అది ఇది ఎట్లా. ఇక్కడైతే మిరపకాయలు అయితే వేసి ఉండారు మా వాళ్ళు. ఇక్కడ మొత్తం తీసేసుకున్నారు. ఈ మిరపకాయలు మేకలు అయితే భలేగా తింటాయి అనమాట. చాలా ఇష్టంగా తింటాయి. ఇవి ఒకటి, తర్వాత కరక్కాయలు అని చెప్పి నిన్నటి వీడియోలో వచ్చింది కదా, అవి కూడాను చాలానే తింటాయి. ఒరే మనకు ఎక్కడ ఉన్నాయేమో చూడండి రా,
చాలా ఉన్నారు ఇక్కడ.
తీసుకుని రా అయితే. రా రా రా, నువ్వు ఎక్కడ చూస్తున్నావు రా కెమెరా?
నాకనే కనిపించట్లేదు ఒకటి కూడా.
ఈ రాజు కనిపిస్తున్నాయి ఈరా. ఒరే ఈరోజు కూరలోని ఇవే వాడేద్దాం రా ఈ మిరపకాయలే.
ఇది ఒకటి
ఇదిగో రాజు తీసుకున్నవైతే కొన్ని తీసుకున్నాడు. అట్లానే నా దగ్గర ఇంకో రెండు ఉన్నాయి. చిన్నరబాబు గారు ఉన్నాయి అక్కడ?
ఉన్నాయి బామర్ది,
ఉన్నాయంటారా? మరి ఎట్లా తీసుకున్నారా ఇల్లు మనలు?
ఉందా బామర్ది?
ఇదిగో చిన్నారబాబు కూడా తీసుకున్నాడు, ఒక 6 తీసుకున్నాడు. ఇదిగో లక్ష్మణ తమ్ముడు. వామ్మో,
మంచి పవర్ఫుల్ దొరికింది.
సరిపోతాయి.
ఇవి చాలా ఘాటుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి నాటు ఈ మిరపకాయలు అనమాట ఇవి.
వీటి చిగురులతో కూడా మంచి వంటకం అయితే తయారు చేస్తారు కదా.
అవునరా, వీటి చిగుర్లు కూడా చాలా బాగుంటుంది. అట్లానే వీటి లేత ఈ మిరపకాయలతో కూడా కూర చేసుకుంటూ ఉంటుంది. వాటిలోని బొస్తరు పిక్కలు వేసుకొని, మేమైతే జొట్ట పిక్కలు అంటాం, ఆ పిక్కలు కలిపి కూర తయారు చేస్తారు. నిజంగా అద్భుతంగా ఉంటుంది. కానీ కారం మాత్రం చాలా భయంకరంగా.
జోలో షిప్ లాగా ఉంటుంది బామర్ది,
జోలో చిప్ 2 3 4 5 6 10 కూడా అయిపోతుంది అనమాట అది, అంత ఘాటుగా.
ఇది చూడు
ఇదిరా ఇందరు తినేరు ఇది.
వద్దా, అది వగరుగా ఉంటుంది, ఇది కారంగా ఉంటుంది.
ఇందు మొన్న తిన్నావు కదా కరక్కాయ, ఏం కాదయ్యా అది లెవెల్ అయిపోతుంది. మొన్న వగరది, ఇది కారంది. బాగా రండి, ఇదొక ఛాలెంజ్ మరి, రండి తినేయండి. సో రాజుకైతే ఒక మిరపకాయ అయితే ఇచ్చాము. ఇవన్నీ కూడా నాటు మిరపకాయలు.
మంచి కారం అయితే.
ఒకసారి తిందాం ఎట్లా ఉంటుందో.
ఇది తిన్న తర్వాత నోట్లో ఉన్న లాలాజలం మొత్తం వాటర్ రూపంలో వచ్చేస్తుంది.
తిన్నాను రా.
ఎవరు కొరకట్లేదు.
చిన్నబాబు అయితే ఆడించేస్తారులే అది.
ఆచే ఒకసారి.
కొరకట్లేదు బా.
మింగేసిండ్రా?
ఏది ఎక్కడ దాచు?
ఏది నువ్వు మింగేవా? ఏది ఒకసారి చూపి, ఏదంటే చూపిరా, మింగేరా మరి.
ఆగురా.
నాది
ఈ కారం తిన్న వెంటనేట ఆ ఫేస్లో బ్రైట్నెస్ అనేది వస్తుందట బా.
బ్రైట్నెస్ కాదు కానీ కళ్ళలో ఏదో మెరుపులు కనిపిస్తున్నాయి, చక్రాలు చక్రాలు కనిపిస్తున్నాయి నిజంగానే.
అదే మెరుపులు అంటే మంచి ఊరికా మరి ఇన్స్టాగ్రామ్లో అయితే ట్రెండ్ అవుతుంటుంది.
చిన్నారు బాబుకి ఏదో ఊ అంటున్నాడు కానీ చలనం లేదు బాబుకి. నేనైతే కోరకలేదమ్మా,
మేనేజింగ్ ఆఫ్ the director హో.
అది మామూలుగా కారం ఉందా?
కారం ఉంది బామర్ది, కారం ఉంది.
ఎలా ఉంది నాన్న?
బాగుంది బాబు,
ఓకే, ఇప్పుడు వెళ్ళి చల్లగా మడ్డికలు తాగుదాం పదా.
బీర్ తాగుదాం.
ఇవే ఫ్రెండ్స్ ఈ యొక్క మొక్కలు అనమాట, చామదుంప మొక్కలు. ఇదిగో వీటి యొక్క ఆకుల యొక్క కూర కూడా మనం తింటాం, చాలా బాగుంటుంది. ఇంతకుముందు వీడియోస్లలో కూడా మీకు చూపించాం ఈ చామదుంపల ఆకులతోని కూర ఏ విధంగా తయారు చేసుకుంటాం మేము మా గిరిజనులు అని చెప్పి. ఈ ఆకుల కూరకి మంచి కాంబినేషన్ ఏంటంటే సామ బియ్యం అన్నం అనమాట, చాలా బాగుంటుంది కదా బా.
బాగుంటుంది బామర్ది.
ఇదైతే తవ్వేద్దాం, పొడుస్తాను బా నేను కూడా ఉండు,
నేను పొడుస్తాను అయితే బామర్ది.
అది పొడిసేమో.
ఇక్కడ పొడిచేద్దాం.
ఓకే.
పొడిచేసాను అక్కడ చూసారా, పొడిచాను. ఇట్లా తీసేస్తే ఇక్కడ మిగిలినవన్నీ కూడా దుంపలే ఉంటాయి అన్నమాట. చూసారా, ఇవన్నీ కూడా దుంపలే. ఇదిగో చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంకా టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ అన్నట్టు, మంచిగా వండుకోవాలి తప్ప బాగుంటుంది. ఈరోజు ఈ కూరలు కూడా పులిపేసి వండుదాం కదా బా, Chamadumpala pulusu అన్నట్టు.
పులిపే బామర్ది.
సో ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇందాక మనం తీసుకున్న మిరపకాయలు కూడా ఉన్నాయి దీంట్లోనే, ఇవి కూడా కలిపేద్దాం. ఒక 3 మొక్కల నుంచి తీసుకుందాం అంటున్నాడు బావ, సరిపోతాయి అంటున్నాడు. ఈ పిల్ల దుంపలు మనం వేరు చేశాక ఈ తల్లి దుంప కూడాను మళ్ళీ భూమిలో నాటేయాలి. నాటిన తర్వాత మళ్ళీ ఇలాంటి పిల్లలు వస్తాయి అన్నమాట, దుంపలు తయారవుతాయి. గట్టిగా ఉంది తమ్ముడు నేల,
కొద్దిగా మెత్తకండి ఉందన్నా, ఇటు రావట్లేదు ఇది.
లాగేద్దాం. అది పైన ఉంది, ఇది లోపల తవ్విస్తున్నాడు తమ్ముడు. బ్రో ఈరోజు రాజు లేడు ఆ వీడియోలో, ఎక్కడ వెళ్ళిపోయాడు?
ఫ్రెండ్స్ వీటి పక్కనే చూడండి, ఇక్కడైతే నరమాడి చెట్టు అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుంది. వీటి యొక్క ఆకుల్లో నుంచి వచ్చే సువాసన అనేది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందిరా.
అలానే మేమేం చేస్తామంటే, చెప్పు బా నీకు తెలిసింది ఇక్కడ.
వీటి బెరడుతోనే మనం పెంచుకున్న జంతువులు కాళ్ళు ఏదైనా ఇరిగిపోయినప్పుడు వీటిని తీసుకెళ్ళి కట్టుకడతారు కదరా.
అవును, కట్టుకడతారు.
దీన్ని దంచి ఒక పిండిగా అంటే ఒక ముద్దగా తయారు చేసి కడతారు.
అవునవును, అవును కడతారు.
ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్నటువంటి చెక్క అంటే ఈ యొక్క పైన ఉన్న లేయర్ అంతా కూడాను బెరడు అనేది తీసున్నారు. మన చిన్నర బావాల యొక్క ఆవు అనేది అది కాలు అనేది ఇరిగిపోయింది కదా, సో అక్కడ ఉపయోగించారనమాట.
కాలు ఇరిగింది.
ప్రజెంట్ అయితే ఆవు బాగానే ఉంది, అది కొద్దిగా నడుస్తుంది అనమాట.
అవును.
వీలైతే మీకు ఎప్పుడైనా చూపిస్తాం, ఇప్పుడు టైం లేదు అంటే ఇంకా రాలేదన్నమాట అడవుల నుంచి.
మన వాళ్ళు ఇంకేం చేస్తారంటే బా, ఒకసారి అడవికి వెళ్ళినప్పుడు ఏదైనా కొద్దిగా గాయం ఏమైనా అవుతాయి చేతులకి కానీ మన కాళ్ళకి, దీని యొక్క తొక్క తీసి ఆ తొక్క అలా పెట్టేసి మామూలు కట్టేసుకుంటారు.
అవును, మనకు గాయమైనా కూడాను అవును కట్టుకట్టేస్తారు.
కట్టు కట్టేస్తారు అక్కడితోనే.
బ్లడ్ అనేది బ్లీడింగ్ అవడం అనేది ఆగిపోద్ది అనమాట. సో ఇట్లా ఇన్స్టెంట్గానే మనకు చాలా ఇది పని చేస్తూ ఉంటుంది అనమాట. చాలా మంచి రియాక్షన్ అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. ఇది అది మా పెళ్ళి చూసారా ఎట్లా చూస్తుందో, తదేకంగా మాకే చూస్తుంది అనమాట. అమ్మో ఇదే పులిలా కనిపిస్తుంది
అమ్మ దాన్ని అడగజాడలు చూసావా? అదే అడుగుజాడలు.
చూడు, ఎట్లా చూడు ఎలా కనిపిస్తుంది.
బావా ఒకసారి నా వెనకాల చూడు, డబ్బకాయలు అయితే భలేగున్నాయి అక్కడ.
అవునరా, తీసుకుందామా?
రా వెళ్ళి తీసుకుందాం. ఒక రెండు తీసుకొని తీసుకెళ్ళి దానిపైన కొద్దిగా ఉప్పు చేర్చి తింటే ఉంటుంది టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ఇంకా
మాకు తెలియదు ఎలాంటివి. పద పద, ఒప్ప చెప్పావు కానీ పద తీసుకుందాం, ఒక రెండు తీసుకెళ్దాం. మంచిగా ఉప్పు చేర్చి నిజంగానే అది తిందాం, బాగుంటుంది.
ఓకే ఓకే రా.
మరి మనం అందుకోగలమా రాజు? కింద లోయలా ఉంది.
ఇదేంటి బాయ్ చెట్లు ఇంతటి ముళ్ళు ఉన్నాయి?
మరి ముళ్ళు లేనిది ఏదైనా ఉందే ఎట్రా నిమ్మ జాతికి సంబంధించింది?
అదే కదా. ఈ రెండు ఓకేనా ఫ్రెండ్స్? రెండు అయితే తీసుకున్నాను నేను చూడండి. ఇవైతే చాలా బాగున్నాయి. కలర్ మాత్రం జిగ్గుమని అంటుకున్నట్టున్నాయి. ఇది
మనం ఇదే ప్లేస్లోని ఏదో మామిడి పళ్ళు ఇట్లా తీసుకున్నట్టున్నాం ఈ చెట్లో నుంచి కదరా.
ఈ మామిడి చెట్టు నుంచే మంచిగా ఉండే కదా రోజు తీసుకున్నాం.
చాలానే తీసుకున్నాం ఆ రోజు. తర్వాత చెట్టు ఎక్కిన తర్వాత మనకి ఏదో కనిపించే మళ్ళీ గూళ్ళు కనిపించే కదా. ఇదే మామిడి చెట్టు. ఈ చెట్టులో వచ్చే కాపు మాత్రం మామూలుగా అయితే ఉండదు. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం వెళ్తున్నటువంటి ప్లేస్ అయితే ఈరోజు వంట అంతా కూడాను ఎక్కడ రాజు? దీని వెనకాల
ఇది దీని ముందర జస్ట్ కట్ అయినట్టుగా ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే లోయ ఉంటుంది అటు. ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఒక వీడియో చేసాం కదా.
చేసాము. ఒక్కొక్కసారి ప్లేస్లన్నీ కూడా ఒకటే ఉంటాయి, కానీ యాక్టివిటీస్ అన్నీ కూడా మారిపోతుంటాయి.
మారిపోతుంటే అక్కడ ఉన్న క్లైమేట్ కూడా మారిపోతుంటుంది అప్పుడప్పుడు.
ఈరోజు క్లైమేట్ చూడండి, లాస్ట్ టైం చేసిన వీడియో అంటే ఈ ప్రాంతంలో చేసిన వీడియోలోని ఆ క్లైమేట్ మరి వేరేగా ఉంటుంది.
మరి దీన్ని చూస్తే ఇది ఒక వేరేలా ఉంటుంది.
చాలా మంచిగా కనిపిస్తుండొచ్చు మీకు ఈ క్లైమేట్ అంతా.
పా
అన్నీ కోసారు, ఒకటి మిరపకాయ వదిలేశారు బామర్ది.
ఏడు బా ఇదేట్రా ఒకటే మిరపకాయ వదిలేసారు.
అక్కడ చూడది కారంకి తాతలా ఉంది అది.
ఇది ఇంత స్పష్టంగా కనిపిస్తుంది కదరా, మరి ఎట్లా విడిచిపెట్టేశారు రైలు?
లక్ష్మణ్ ఏదో ఉంచుకుంటున్నాడేమో.
ఇదిగో ఈ మిరపకాయ అనమాట, మా లక్ష్మణ తమ్ముడు వాళ్ళది ఇది. ఈ గరువు, మేము ఇట్లాంటి ప్రాంతాన్ని గరువు అంటాం.
బావా అవును, ఇటు ఒకసారి రాబా, ఇక్కడ చూపించు.
ఏటి
రామఫలాలు అయితే మంచిగా ఉన్నాయి కానీ ఇవి ఇంకా ముదరలేదు ఇంకా.
అవునరా, మంచిగా కనిపిస్తున్నాయి, మనల్ని చూపిద్దాం. మనల్ని చాలామంది రామఫలం అని అడుగుతుంటారు.
ఇది ఇక్కడ కోతులు ఏమైనా వస్తే
ఇదిగో రామఫలాలు అయితే ఇవి. ఇదిగో ఇదొక రామఫలము.
లక్ష్మణ ఫలాలు మేకాల్సింది. అది పైన ఒకటి ఉంది.
తర్వాత పైన ఒకటి ఉంది, ఇక్కడ ఉండండి మీకు చూపిస్తాను.
ఇదేది ఇక్కడ చూసాను
ఇదిగో ఇక్కడ ఒక రామఫలం అవుతుంది. తర్వాత మన రాజు కిందన ఏదో ఎత్తుకుతున్నాడు, ఇక్కడ ఒక రామఫలం అవుతుంది.
ఇదిగో
ఇంకా ఇవి పక్వానికి అయితే రాలేదు, పక్వానికి వచ్చిన తర్వాత మంచి టేస్ట్ ఉంటాయి కదరా, పిండి పిండిగా ఉంటాయి మంచిగా.
రాలేదు. భలే ఉంటాయి, బాగుంటాయి.
కిందనైతే పెద్ద లోయ అయితే ఉంది, కిందన పొలాలు ఉన్నాయి. మా లక్ష్మణ్ తమ్ముడు వాళ్ళది ఒక 4-5 పొలాలు అయితే ఉన్నాయి. ఊరోళ్ళది కూడా ఉన్నాయి చాలానే. అదేదో ఒకరిది అనుకోవద్దు, ఇక్కడ ఎంత పొలాలు ఉన్నా కూడాను పంట అనేది అంత దిగుబడి అయితే రాదు. ఎందుకంటే ఆ నేల అనేది వేరే అనమాట. ఎర్ర నేల కావడం వల్ల ఈ వరి పంటకు అంత మంచిది అయితే కాదు. ఆ నేల కిందనున్నది సారం లేదు, నిస్సారమైంది అంతా కూడాను. ఇదిగో ఈ చుట్టుప్రక్కలంతా ఇలా ఉంటుంది. మన రాజు ఇక్కడ నుంచి మన ఊరు కూడా కనిపిస్తుంది.
ఒకసారి మన ఊరిని చూపించు ఇక్కడ నుంచి.
మన జానిగన్న లక్ష్మి అక్కడ ఏదో చేస్తున్నారు ఇద్దరు. ఏం చేస్తున్నారు?
ఏదో యాక్టివిటీస్ చేస్తున్నారు వాళ్ళు.
చుట్టుప్రక్కలంతా కూడాను ఈ పొగమంచు వల్ల చలి మాత్రం మామూలుగా లేదు. ఇక్కడ మా ఊరైతే కనిపిస్తుండొచ్చు. ఇది మా ఊరు, గట్టు పైన ఉంటుంది అనమాట. కిందన అంతా కూడాను కొద్దిగా సమతలంగా ఉండి పైన పెద్ద కొండ అయితే ఉంటుంది.
అన్న ఇదిగో ఈ పక్కన ఉన్నాయి కదా నా కర్రలు, ఇవి మండుతాయి మండవు చూద్దాం దా, తీసుకుందాం ఇవి లేదంటే.
అదే ఒకసారి వర్షానికి మళ్ళీ ఇక్కడ ఉన్న కర్రలు కూడా ఏదో పచ్చి పచ్చిగా కనిపిస్తున్నాయి ఇవి.
నువ్వు ఉండు ఇక్కడ తీస్తాను.
ఇక్కడ కొన్ని ముళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి.
అయ్యో
ఇవి రక్కేస్తే మామూలు కాదనమాట, నేను పట్టించుకున్నాను కానీ.
గాజు కంపలు అంటారు కదా,
ఇలాంటి కర్రలు తీసేయన్న మనకు మంచిగా మంట అయితే వెలుగుతాయి. అబ్బా ఇవి ఒకటి వెళ్ళిపోతున్నాయి. ఇక చూడండి కర్రలు అయితే మంచిగా ఎండిపోయి ఉన్నాయి, పాత కర్రలు ఇవి. ఇవి అయితే కనుక మనకు మంచి మంట అయితే వస్తాయి. అది ఇక అది ఒకటి తీయను, అది ఇక చివరి నుండి ఒకటి.
తీస్తా. ఇది కూడా తీసుకెళ్దామా?
తీసుకెళ్తాం తీసి మండేవి
ఇది
అది వద్దని అంత బండది, అది
ఏమంటారు కదా, మండేవి తీసేయండి.
మండుతుందో మండదో తెలీదు.
అది బండద ఇలాంటిది. మిగిలినవన్నీ కూడా నేను పట్టుకొని వచ్చాయి, నేను ఇవి తీసుకెళ్తున్నాను.
పద పద
కరివేపాకు ఉంటే తీసుకొచ్చాయన్న మంచిది.
తీసుకొస్తాను పద.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఈ కర్రలు అయితే కనుక నేను తీసుకెళ్ళిపోతున్నాను. చిన్నారా వాళ్ళు అయితే అక్కడ పొయ్యి చేశారు, అక్కడ కూర్చున్నారు చూడండి. లక్ష్మణ మంచి నిలబడి ఉన్నాడు అక్కడ. అక్కడికి తీసుకెళ్ళిపోదాము. వాళ్ళకి మాకు ఎంత డిస్టెన్స్లో అయితే లేదు, చాలా దగ్గరలోనే కర్రలు అయితే మేము చేస్తాం అనమాట. లెండ్రా బాబాయ్ మంట పెట్టండి, నన్ను ఎందుకు చూస్తున్నాను, నేను దేవుడినా ఏంటి?
అగ్గిపెట్ట జేబులో పెట్టుకుని తిరుగుతుంటే ఎవడరా ఇక్కడ మంట పెడతాడు?
అడిగితే ఇస్తాం మేము, ఎందుకు బాబు.
చూడు ఒకసారి నీ జేబులు చూడు.
ఇదిగో
మరి ఇందాక నుంచి చిన్నారు బాలు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అనుకుంటున్నావు?
అన్న మంచిగా పట్టు.
అంటుకుంటుందా? చల్లగుంది కదరా వాతావరణం.
అవును బా, కొద్దిగా చిరు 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 గాలి కూడా తగులుతుంది.
పెట్టు పైకి.
ఇది
మంట అంటుకుంటుందా లేదా మరి చూద్దాం.
అంటుకోవాలి అంటుకోవాలి. 10 రూపాయలు ఇస్తాను అంటుకోండి.
అంటుకో అంటుకో అంటుకో. ఓకే పెట్టేబా,
అంత కాలి వరకు పట్టుకుంటే కాలదంటరా.
బాగుందయ్యా.
హాయ్, ఈ పొగ వాసన పడితే ఉంటుంది, దగ్గు జలుబు అన్నీ కలిసి ఒకేసారి వచ్చేస్తాయి.
ఎందుకు వస్తాయి, ఏం రావు.
లేదులే మంచి స్మెల్ వస్తుంది బా.
మంట అంటుకుందా బా?
అంటుకుంది బామ్మది.
అయితే మొదటగా ఈ కార్యక్రమంతో మొదలు పెడదాం మరి.
లేండి ఇలాంటి ఎక్స్ట్రా ఏంటి కల్చర్ యాక్టివిటీస్ చేయకండి, టైం కూడా అయిపోయింది ఇప్పటికి.
ఉండరా, ఈ పల్లీలు తీసుకొచ్చాను నేను. మామూలుగా ఉండదు పల్లీలు.
ఎందుకు బ్రో అలాంటి యాక్టింగ్లు, యాక్టింగ్లు అంటున్నాను ఏంటి యాక్టివిటీలు అవన్నీ
ఇదిగోండి ఫ్రెండ్స్ పల్లీలు అయితే. ఉండరా నువ్వు,
తీసేసుకో.
ఎక్కడ తీసుకోండి రా మరి.
నేను ఇస్తాను, ఏంటి ఇవ్వను కదా మరి.
కాదు బ్రో, కొద్దిగా నూనె వేయించు బ్రో.
ఇది తింటూ తింటూ పనిచేద్దామే, బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఈ దుంపలు అయితే కడిగి తీసుకొస్తాను, ఇక్కడే ఒకటి నీళ్ళు ఉన్నాయి.
ఫ్రెండ్స్ నేనైతే తీసుకొచ్చిన యొక్క డబ్బకాయ అయితే కోస్తున్నాను నేను. ఇదిగో చూడండి మంచిగా ఉంది, పెద్ద కాయ అయితే ఇచ్చారు కింద.
ఇచ్చారు కాదు, నువ్వు తీసుకున్నావు అడవి.
<laughs> సరే లేదు ఒకటి, కానీ కిందనేమో చూసారా సాల్ట్ అయితే పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ అలా పెట్టుకొని తింటే భలేగా ఉంటుంది. ఆహా ఆహా చూడండి ఇదిగో
యాక్టింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇదే.
జారిపోతుందిరా యాక్టింగ్ కాదు నీ మరి.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది అది.
మేము అట్లా చేయమయ్యా,
అదే వచ్చారమ్మా.
ఇట్లా నాటుగా చేస్తాము, ఇలా చేసి ఇలా చేసేస్తాము. ఆడ అంతా టైం తీసుకుంటాడు అది.
అవన్నీ టైం టేకింగ్ పనులు ఫ్రెండ్స్, అవి అయ్యేలా లేవు.
అబ్బా ఏముందిరా, నోట్లో మొత్తం ఉప్పే వస్తుంది కదరా, చాలా బాగుంది.
బాలేదా? అవునా?
కానీ ఇవే ఇలా సాగినట్టు అనిపించింది.
ఫ్రెండ్స్ దుంపలు అయితే ఉడకబెడదాం, సరిపోతుంది బామర్ది.
సరిపోతుంది బా? రండి తినండి రండి. ఇదిగో ఈ పల్లీలు ఏ రేటు కలిపే బా దీంట్లో?
కారము సాల్ట్ కలిపండి బామర్ది, లెమన్ కొద్దిగా.
అంతేనా? లెమన్ కూడా కలిపినాం కదా.
బాగుంది. నా ఫ్లేవర్ అయితే ఇదే బ్రో, ఇలా తింటేనే బాగుంటుంది.
దేనికి స్టెప్గా లాస్ట్ వీడియోలో ఎవరు కామెడీ పెట్టి ఉండారు, అందరు బాగున్నారు బ్రో, కానీ రాజు బ్రో తేడుకున్నాడు, తాగినట్టున్నాడు అన్నారు.
తాగేసి వచ్చాడు అప్పుడు 90 వాడు.
ఎందుకు ఇలా తాగుసా మడ్డికల్లో?
నేను కాదు, ఆడు తాగేసి వచ్చాడు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉడికిన దుంపలు ఒక పైన పొర అయితే తీస్తున్నాం చూడండి ఈ విధంగా. ఇదిగో మన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు చూడండి. ఈ విధంగా అయితే
ఇక్కడ ఉండకపోతే మేము ఎక్కడ వెళ్తాం రా. ఈ ఆకులను తీసుకుంటున్నాం అనమాట. మేమైతే ఇట్లా తయారు చేసిన చిన్ని పాత్రను డొప్ప అని పిలుస్తాం, దీంట్లోనే తీస్తున్నాం.
అందులో అన్నం తింటుంటే మంచి ఫీల్ ఉంటుంది.
అరే ఇప్పుడైతే మనకు పేపర్ ప్లేట్స్ ఇవన్నీ వచ్చాయిరా, కానీ ఒడిశా బోర్డర్లో ఇప్పటికి మన ఆంధ్ర ఒడిశా బోర్డర్లో నువ్వు టిఫిన్స్ కానీ భోజనం ఏదైనా అడిగావనుకో ఇట్లాంటి వాటిలోనే ఇస్తారు.
ఇప్పటికి ఇలాంటి దగ్గర
అదొక మంచి కల్చర్ రా.
ఇలాంటి దగ్గర ఇస్తారు.
ఇప్పుడైతే మనకు ప్లాస్టిక్స్ కవర్స్ ఇవన్నీ వచ్చి మనం వాడుతున్నాం, కానీ భోజనానికి ఇదంతా అప్పుడు వీటిలోనే మనకు పెట్టేవాళ్ళు కదా.
అవును, పెళ్ళిళ్ళు అయినా సరే, ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే, ఏ ఫంక్షన్ అయినా సరే మన వాళ్ళు ఎక్కువగా అడ్డాకులు తీసుకొచ్చి మంచిగా విందు అయితే ఇచ్చేవాళ్ళు.
ఈ ఆకులే సులువుగా భూమి కూడాను తీసేసుకుంటుంది, అంటే కరిగిపోతాయి ఇవి.
అవును.
ఇవే ప్లాస్టిక్స్ అనుకో మనకు తెలిసిందే, కొన్ని ఏళ్ళ సంవత్సరాల వరకు అవి కరగకుండా అట్లానే ఉండిపోతున్నాయి.
ఫ్రెండ్స్ వర్షం వచ్చేలాగా ఉంది, అందుకే తొందరగా ఇది టమాటానా ఉల్లిపాయలు కోస్తున్నాం అనమాట. నేను టమాటా కోస్తున్నాను, మన లక్ష్మణ్ ఏమో ఉల్లిపాయ కోస్తున్నాడు. అయిపోయింది అతనిది.
పచ్చిమిరపకాయలు ఇంకా కొయ్యలేదు తమ్ముడు,
ఇంకా కోయలేదన్నీ
బామర్ది నూనె పోసుకున్నాం బామర్ది, ఆవాలు అయితే వేసుకున్నాం
వేసే బా. జీలకర్ర కూడా దీంట్లో కలుపుతున్నాము. తర్వాత ఏంటి బా?
బామర్ది. ఎండు మిరపకాయలు తీసిరా బామర్ది,
తీసుకొస్తాను బా, నువ్వు చెప్పడం సరే ఇంకంతే. వేసేలే బా.
వేసే బామర్ది,
బా ఉల్లిపాయలు వేసేద్దామా?
వేసే బామర్ది.
ఇందా బా, మంట అనేది ఎక్కువ అంటుకుంటుంది నాకు, నా వైపు వస్తుంది, ఇది ఎక్కువ సెగ తగులుతుంది. ఈరోజు చిన్నార బా వంట సింపుల్గా తయారు చేస్తున్నాడు బా వంట ఈరోజు అంతా కూడా. సింపుల్గా ఉంటుందా హార్డ్గా ఉంటుందా బా?
సింపుల్గానే ఉంటుంది బామర్ది.
మంచిగా స్మెల్ వస్తుంది ఈ చలికినా దీనికి బాగా సెట్ అయింది.
బామర్ది కరివేపాకు తీసిరా బామర్ది,
సరిపోద్ది బా? ఇంకో రెండు తీసుకురారా?
కొద్దిగా వేసి బామర్ది, సరిపోద్ది బామర్ది, సరిపోద్ది.
ఓకే సరిపోద్దా? ఈ మంట అంతా కూడా నా వైపు వస్తుంది బా.
అవును బామర్ది, ఎటు
ఈ పొగ అట్లనే, ఈ మంట కూడా అట్లనే. పైనుంచి చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు. మరి కాసేపట్లో వర్షం వస్తుందో ఎటు తెలియట్లేదు. బావగారు కలిపేద్దాం అవి.
కలిపేద్దాం బామర్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటాన ఇది పచ్చిమిర్చి అనమాట కట్ చేసింది, ఇక్కడ పోసేసుకుంటున్నాం. దీని తర్వాత దుంపలు వేసేయడమే బా.
బామర్ది కారము పసుపు వేద్దాం బామర్ది,
ఓకే ఓకే, టమాటాలు అయితే ఉడికినాయి. ఇప్పుడైతే కారము పసుపు అయితే దీంట్లో కలుపుతున్నాము. కారం సరిపోతుందా బా?
సరిపోద్ది బామర్ది.
ఓకే, ఈ ఆకు కూడా ఏంటి నా వైపు వస్తుంది, నా కంటికైనా వస్తుంది బాబు, ఇది పడద్దని. ఫ్రెండ్స్ ఉప్పు అయితే దీంట్లో కలుపుతున్నాము.
బామర్ది దుంపలు కలపడం బామర్ది, కలిపేద్దాం,
కలిపేద్దామా? తమ్ముడు దుంపలు అందించు. మేము తవ్విన దుంపలు అయితే ఉడకబెట్టినవి ఇప్పుడు కలుపుతున్నాం కూరలోని.
కలిపే బామర్ది వేస్తే.
ఆకుల్లో పెట్టాం కదా బాబా, మంచిగా కనిపిస్తున్నాయి.
నాకైతే కౌజు బిట్టలు గుడ్లో కనిపిస్తున్నాయి ఇవి.
నాకు అట్లనే కనిపిస్తున్నాయి రా. సిద్ధబా నాన్నబా కల్పన, నేను
మీరు
కల్పా బామర్ది.
కూడా కలుపుతాను.
భలే కనిపిస్తున్నాయి గురు. తిందాం ఈరోజు,
ఉండరా ఈరోజు టేస్ట్ ఏ విధంగా వస్తుందో చూద్దాం.
బాగానే ఉంటుందిలే.
ఎవరు ఫ్రై చేసేద్దాం ఇది, అంటే చికెన్ 65 లాగా ఇది కూడా అట్లా చేసేద్దాం, పొడి పొడిగా తయారు చేద్దాం.
ఫ్రై చేసేద్దామా? ఓకే, అలాగే చేసేద్దాం మరి. ఫ్రై చేసుకుంటే భలే ఉంటాయేమో కదా,
ఏం మరి నేను తినలేదు ఇప్పుడు. బాగారు మీరు తిన్నారా?
బాగుంటాయి అనుకుంటాను.
లేదు బామర్ది, ఎప్పుడు తినలేదు.
రోజులు అంబటి పేజాము కాబట్టికే సార్
ఆమె కాయబాటు చూస్తా రోజులు అంబోటు పేస్తే.
బయట మొత్తే కార్తే వెళ్ళ కచ్చేకి అంబటి పేజు రొల్లే దియాడి కైబుంగా చేసుకోరు మరితే.
కార్తే నాయనా
ఫ్రెండ్స్ కాసేపు పోయిన తర్వాత చింతపండు పులుపు అయితే దీంట్లోనే కలుపుతున్నాము రసము. సరిపోతుందా?
కొద్దిగా బామర్ది.
సరిపోతుందిలే.
అంతే, కూర అయితే అయిపోయినట్టే.
కొద్దిగా వాటర్ కలపాలరా. చాలు తమ్ముడు, చాలు తమ్ముడు, చాలు చాలు.
సరిపోద్దేమో.
ఓకే అయితే బా నేను కలుపుతాను.
కలుపు బామర్ది.
సామదుంపల పులుసు.
నాకు కలపడం అంటే భలే సరదా ఇది. నిజం మీరు
పులిహోర కూడా బాగా కలుపుతా కదా బా నువ్వు పులిహోర.
చేత్ పులిహోర మాకు రాదే చేయడం, రాజు చేస్తాడు అవన్నీ.
ఎవరికొకరు
ఫ్రెండ్స్ కూర అయితే దాదాపుగా పూర్తి అయిపోయింది. చివరిగా ఇదిగో ఇదైతే ధనియాల పొడి, ధనియాల పొడి అయితే కలుపుతున్నాం. తర్వాత కొత్తిమీర కలిపేసి మనం అయితే దించేద్దాం. తమ్ముడు తీసురా. చిన్న బాబు ఆకులు వెళ్ళిపోతున్నాడు, మరి మనమే ఇంకా వంట చేయాలా.
అన్నా జాగ్రత్త వెళ్ళరా.
ఆహా ఈరోజు మంచిగా వస్తుందేమో రాజు కూర.
అవును బా, చూస్తుంటేనే మంచిగా.
ఈ మధ్యన వంటలన్నీ కూడా మంచిగా తయారు చేస్తున్నాం అంటున్నారు కదా మనల్ని కూడా.
అవునవును,
వంటలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి.
చూస్తుంటేనే ఇంకా నోరు ఊరించేస్తుంది కదా.
ఒరే ఇది తీసి పారే రాజు, ఇది పొగ వస్తుంది. ఇది
ఒక్క నిమిషం ఆగు.
అయిపోయిందిలో కూర దించడం. ఇప్పుడు చిన్నార భావన లక్ష్మణ్ తమ్ముడు అయితే ఆకులు అయితే పేరుస్తున్నారు, అంటే పరుస్తున్నారు అనమాట తినడానికి అని చెప్పి. వెనకాల కొండ అయితే ఉంటుంది, పెద్ద కొండ, కానీ మీకు కనిపించదు ఈ పొగ మంచు వల్ల, ఈ చీకటి వల్ల. ఇప్పుడు టైం వచ్చేమో 6 దగ్గర అవుతుంది. పైనుంచి చినుకులు అయితే పడుతున్నాయి, మీకు కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో తెలియట్లేదు, ఎందుకంటే చిన్న చిన్నగా మంచులాగా అయితే మంచు బిందువులు అయితే మీకు కనిపిస్తుండొచ్చు, కానీ మంచు బిందువులు అయితే కాదు అది, అంటే ఈ వర్ష బిందువులు అనమాట అవి.
వర్షం చినుకులు
అది
కూర్చో బామర్ది, నేను వడ్డిస్తాను.
లేదు బా వడ్డిస్తానులే నాకు.
ఎవరొకరు వడ్డించి చావండి, కడుపు నిండు చాలు ఈరోజు.
అది ఆడున్నాడు చూడు అట్లా అంటున్నాడు ఆడు.
ఆడికి ఆకలిస్తుందేమో అందుకలా వస్తున్నాడు.
అంతే తమ్ముడు వణికిపోతున్నా, వీడు చలేస్తుందా?
చలిస్తుంది ఇప్పుడు.
రారా ఇక్కడ రాజుకి ఫోకస్ చేయవా?
లే చేస్తున్నాను ఇక్కడ నుంచి రెడీ.
ఇప్పుడు రాజుగా తిద్దాం. ఇదేంటి ఇక్కడ? రారా ఇక్కడ రా, ఇక్కడ రా ఒకసారి రా.
దుంపలు పాతుతున్నారు ఇక్కడ.
ఇదేంటి కింది నుంచి పైకి వచ్చింది? ఇది మొలిసిందా?
తీయకు తీయకు.
తీయకరా అడవి అది, ఇది మొక్కలు బయటకు వస్తుంది.
కాదు ఇది చాలా గట్టిగా ఉంది. ఇది ఏంటంటే సోళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రాగులు, దాని ఒక కాడ లాంటిది అనమాట.
తీసుకొచ్చి తీసుకొచ్చి దీనికి తెగబెట్టు మరి.
లేదు నేనే వేయలేదు గురు, నేను కూడా చూడలేదు, మన వాళ్ళు వేస్తారు ఇది.
వసిగిరి పట్టు బాతు. ఇప్పుడైతే కూర అయితే వడ్డిద్దాం, మంచిగా కనిపిస్తుంది మరి.
చాలు కానీ బామర్ది.
వేసుకోవా, అన్లిమిటెడ్ ఫుడ్ ఈరోజు మీకు.
వేసుకో వేసుకో,
అది పార్టీ ఇస్తున్నాను మీకు అందరికీ.
10 రూపాయలకి అన్లిమిటెడ్ ఫుడ్.
చినుకులు స్టార్ట్ అయిపోయాయి.
చినుకులు స్టార్ట్ అయిపోయింది, ఎక్కువైపోతుంది అనమాట.
ఎక్కువ అవుతుంది ఇంకా.
రారా గణేష్, ఫాస్ట్ ఫాస్ట్గా మనము ఈ మీల్స్ ఇచ్చేద్దాం మన వాళ్ళకి.
లే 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 లే,
అసలుకే మన శ్రేయోభిలాషులు వచ్చారు, కొత్త యూట్యూబర్స్ వచ్చారు. ఇది ఇక్కడ ఒక యూట్యూబర్ ఉన్నాడు, ప్రియనేత రాజుపాక మాజీ ఎక్స్ సర్పంచ్ అనమాట.
రాజు
రాజు గమనించావా,
బావా వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది, వర్షంలో తింటున్నాం ఈరోజు భోజనం. ఇప్పటి వరకు బాగానే ఉంది, ఎప్పుడైతే తిందాం అని స్టార్ట్ చేసామో అప్పుడే స్టార్ట్ అయిపోయింది వర్షం కూడా.
ఆహా, తిన్నావా నువ్వు? టేస్ట్ మాత్రం అద్దరిపోయింది.
నచ్చింది బా?
బాగుంది బామర్ది. మేము ఎప్పుడు వండుతాము కానీ బామర్ది ఇలా టేస్ట్ రాలేదు బామర్ది.
ఈరోజు ఎలా టేస్ట్ వచ్చిందంటో.
టేస్ట్ బాగుంది బామర్ది.
బాగుందని, ఆ దుంపలు కూడా బాగా మెత్తగా ఉడికాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, దుంపలు కూడా నాది జారిపోతుంది, చామ దుంప కదా మరి. ఇదిగో మెత్తగా ఉడికిపోయినాయి అనమాట ఈ దుంప అంతా కూడా. ఇదిగో
బావా ఇలాగుంటే ఎప్పుడు తినని వాడు కూడాను ఒకసారి తిన్నాడంటే ఇంకో 2-3 సార్లు తింటానంటాడు.
లేదు, మనోళ్ళు చాలా మంచిగా వండుతారు. మేమైతే ఈరోజు సింపుల్గా తయారు చేసుకున్నాం, కానీ మీరు ఇంకా మంచిగా తయారు చేసుకుంటారు.
బాగుంది
దీన్ని ఇంకా అనేక రకాలుగా వండుతారేమో, మాకు తెలీదు. మేమైతే కొద్దిగా పులుపు వేసుకొని ఇదంతా చేసుకున్నాం.
మటన్ కర్రీలా ఉందని మంచి టేస్ట్.
ఒకవైపు ఏమో వర్షం, ఒకవైపు ఏమో భోజనాలు, వేడి వేడి భోజనాలు.
వరుస
ఇది ఈరోజు పరిస్థితి.
ఇదిగో నా చెయ్యి మొత్తం అంతా కూడా తడిసిపోయింది.
ఇదే పొగలు వస్తున్నాయని
ఇది ఇక్కడ చూడండి.
ఇదిరా కనిపిస్తున్నాయి అక్కడ కెమెరాలో కనిపిస్తుందట.
కనిపిస్తున్నారు కనిపిస్తున్నారులే.
బామర్ది ఈ కూర బాగుంది కాబట్టి వర్షం పడినా తెలియట్లేదు బామర్ది, తినాలని అనిపిస్తుంది.
బావా తెలియట్లేదు కదా, ఆ మత్తులోనే తినేస్తున్నాము.
అవును.
ఆ చల్లడిదనానికి దీనికి కూర అయితే నేను వేసుకుంటున్నాను.
అన్నం కొద్దిగా ఇస్తారా?
మేము ఇవ్వమే,
పోయింది.
తీసుకుని
చినుకులు పడుతుంటే ఫోకస్ మిస్ అవుతుంది బా.
తడిసిపోతున్నాం ఏంట్రా ఇది? భోజనం చేస్తున్నామా లేకపోతే ఏంట్రా ఇది?
వర్షంలో తడిసి తడిసి.
కాదురా, మనలాంటి ఇలాంటి వింత వింత జీవులు మనమే ఉంటాం, ఇంకెవరు ఉన్నారా ఇట్లాంటి వర్షంలో తడుచుకుంటూ కూడా తినేవాళ్ళు?
అవును, ఈ ప్రకృతి కూడా మనకు కరెక్ట్గా సహకరిస్తుంది గురు.
వంట అయిన తర్వాత చూడు కదా ఇది.
కాదు, ఇంకా నయం వంట అయ్యేటప్పుడు రాలేదు వర్షం.
అవునవును, కొద్ది ఇబ్బంది పడాల్సింది
మన ఛానల్ పుట్టినప్పటి నుంచి ఇట్లాంటి పరిస్థితులు అయితే ఇప్పుడు భోజనం చేయలేదు. వర్షం పడుతున్నప్పుడు భోజనం చేయడం అనేది ఫస్ట్ టైం ఇది మన ఛానల్లో.
అది.
ఏట్రా ఇది ఇట్లాంటి పరిస్థితి వచ్చింది.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే వెను తిరిగే పరిస్థితి అయితే లేదనమాట. ఎంత వర్షం వచ్చినా సరే ఇంకా తినిన తర్వాత ఇంటికి వెళ్తాం, ఇంకా ఫిక్స్ అయిపోయాం ఇంకంతే.
ఇట్లాంటి అనుభవాలు కూడా ఉండాలి రాజు ఛానల్లో.
ఉండాలి జీవితంలోనే సరే, ఇంకా అప్పుడప్పుడు పంచుకోవడానికైనా పనికి వస్తాయి.
ఒక రోజు ఉన్నాం రా, ఒక వీడియో చేసాం రా నాయన, వర్షంలో తడుచుకుంటూనే తిన్నాం రా అని చెప్పి.
అవును, ఎంతమంది ఇలాంటి అనుభూతిని పొందున్నారో కామెంట్స్ చేయండి, మాలో పంచుకోండి మీరు కూడాను.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ యొక్క వీడియో అనమాట. మీకు ఇంకా మంచిగా చూపిద్దాం అనుకున్నాము దగ్గర నుంచి ఈ యొక్క భోజనం చేసేది ఇదంతా కూడాను, వడ్డింపులంతా. కానీ మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతున్నాయి. ఈ వర్షానికి ఇంకా మేము ఆపలేకపోతున్నాం.
అవునవును,
విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం కానీ ఆపలేకపోతున్నాం. మా దగ్గర గొడుగులు కూడా లేవు అనమాట. అది పరిస్థితి ఇక్కడ. ఇదేంటి బా, ఏంటి బా సరిపోయిందిరా ఇది. స్నానం చేసాడు బావా, ఇప్పుడు వెళ్ళిపోయి బా సోప్ ఒకటి ఇట్లా రాసేమి, అదే షాంపూ ఒకటి పెట్టేసి సరిపోతుంది. ఈ వీడియో అనేది ఏ విధంగా అనిపించింది అనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈరోజు వీడియో అయితే ఇది కాదు, వేరే వీడియో అనుకున్నాం ఈరోజు. కానీ ఈ వర్షం వల్ల, ఈ యొక్క ప్రకృతి విపత్తు వల్ల, అంటే ఈ తుఫాన్ వల్ల ఇదంతా కూడా మార్చేస్తాం అనమాట. ఇట్లాంటి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఇట్లాంటి వీడియోస్ అయితే మేము ముందుగా తీసుకొస్తూ ఉంటాము. అలానే రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇట్లాంటి వీడియోస్ మీరు అందరూ కూడా చూడాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. కాదురా, గమనించావా, మనం ఎప్పుడైతే ముగించామో ఆగిపోయిందిరా.
అదే నేను గమనిస్తున్నాను, అది లాస్ట్ చెప్దాం అంటున్నాను.
నిజంగా బాబు తగ్గిపోయింది వర్షం.
ఇప్పుడు ఇది ఆగిపోయినా కూడా ఇంకా తినము, వెళ్ళిపోతాము. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చింటే మాత్రం లైక్ ఇవ్వండి.
ఇంకంతే.
మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye bye friends.
Bye.
అందరికీ గుడ్ నైట్, బాయ్.
Johnny, Karrilakshmi రండిరా, రండి రండి రండి. ఏది మా కర్రీలక్ష్మి?
కర్రీ కర్రీ కర్రీ
వాతి వాతి రే, రద్దు రద్దు రద్దు. జానీ రా రే, తినారా అక్కడ రా కర్రీలక్ష్మి.
కర్రీ ఇక్కడ దో
అప్ప అక్కడ జానీ గడికి చేతమ్ముడు. ఇదేంటి రండి రా, రే రా రే రా రా ముసలోడా.
జానే
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇదిగో మన వాళ్ళు అయితే తిన్నారు. మా డొక్రోడు అయితే అంటే ముసలోడు అయితే అస్సలు స్పీడ్ తినలేడు.
ఇది అయిపోయి.
తినే అక్కడ ఇక్కడ చూస్తాడు.